మన విశాఖపట్నం కి రష్యా దేశం నుండి విక్టోరియా పిక్సెందీవా వచ్చారు. ముర్మోన్స్ స్టేట్ ఆర్టిక్ యూనివర్సిటీలో ఇంటర్నేషనల్ అడ్మినిస్ట్రేటివ్గా పనిచేస్తున్నారు. మన దేశానికి రష్యాకి మధ్య ఉన్న సంబంధంకి చాలా సంతోషం వ్యక్తం చేశారు. మరియు మన దేశంలో ఉన్న విద్యార్థులను రష్యాలో ఎంబీబీఎస్ చదవాలనుకునే మధ్యతరగతి కుటుంబాలకు అందుబాటులో ఫీజులతో వారిని యూనివర్సిటీలో తరపున ఆహ్వానిస్తున్నారు. మన దేశంలో యూనివర్సిటీ అఫీషియల్స్ పార్ట్నర్స్ సిల్కో హైవర్ను నేరుగా అడ్మినిస్ట్రేషన్ చేస్తున్నానని తెలియజేయటకు సంతోషిస్తున్నారు. సిల్కో హై ఇండియా మరియు డాక్టర్ కుమార్ బాబు మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ డైరెక్టర్ ఏ హేమంత్ కుమార్ విధులు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో వారు వారి బృందం మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
To prove their qualifications to uh, work exactly in uh, Indian hospitals. So that's why Shilo Sky High has a brilliant opportunity in collaboration with uh, company, uh, one uh, F M G Institute, to prepare Indian graduates to pass this test and to get uh, internship here.
F M G Institute.
So if students, Indian students want to take internship in Russia, they may stay in Russia. And in the beginning, you asked me about uh, our advantages, why people should uh, choose exactly Murmansk Arctic University.
అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా పెద్దలందరికీ I'm really very thankful. So నా పేరు doctor Kumar Babu, director of Shilo Sky High. So ఈ ప్రజెంట్ ఇండియాలో ఉన్న ఇండియా నుంచి ఎవరైనా రష్యాకి వెళ్ళాలి అంటే ఈ పర్టికులర్ ముర్మాన్స్ ఆర్టిక్ యూనివర్సిటీకి మా కన్సల్టెన్సీకి అఫీషియల్గా కాంట్రాక్ట్ ఇచ్చారు. సో అందుకే మేము వాళ్ళని రష్యా నుంచి ఇక్కడికి పిలిపించాము. వేరే కాలేజెస్కి ఈ కాలేజ్కి డిఫరెన్స్ ఏంటో ఒక వర్డ్ చెప్పాలనుకుంటున్నాను. రష్యాలో ఎంబీబీఎస్ అంటే చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అక్కడ రష్యాలో చాలా ఎక్కువ ఉంటుందని, లాంగ్వేజ్లో చదువుతారని, డిగ్రీ అక్కడ అంత వాల్యుబుల్ వాల్యుబుల్ కాదు అని ఇలా చాలామంది చాలా చెప్తారండి. I'm also నేను కూడా రష్యా నుంచి గ్రాడ్యుయేట్ అయిన స్టూడెంట్ని. అండ్ ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఎగ్జామ్ క్లియర్ చేసి లైసెన్స్ కూడా తీసుకున్నాను నేను. అండ్ మా కంపెనీ నుంచి మేము బెస్ట్ సర్వీసెస్ ఇస్తున్నాం ఫ్రమ్ పాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి. మనకి దగ్గరలో ఉన్న విశాఖపట్నం నుంచి కూడా చాలామంది స్టూడెంట్స్ వెళ్ళారు. సో ఈ ముర్మాన్స్ ఆర్టిక్ యూనివర్సిటీ యొక్క degree globally recognized, World Directory of Medical స్కూల్స్లో ఈ యూనివర్సిటీ రికగ్నైజ్ అయ్యి ఉంది. సో ఈ డిగ్రీ వచ్చేసి all over the world valid అనమాట. అంటే రష్యాలో ఇంకా చాలా కాలేజెస్ ఉన్నాయండి, కానీ ఈ పర్టికులర్ కాలేజ్ మేము ఎందుకు ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాము అంటే ఈ కాలేజ్లో స్టూడెంట్స్కి ఫస్ట్ ఇయర్ నుంచి మెడికల్ ప్రాక్టీస్ ఉంది. స్టూడెంట్స్ వెళ్ళి హాస్పిటల్లో అక్కడ ఉన్న రష్యన్ పేషెంట్స్తో ఇంటరాక్ట్ అవుతారు. అఫ్ కోర్స్ లాంగ్వేజ్ ఒక బ్యారియర్ అవుతుంది, బట్ మా అక్కడ ఉన్న మెయిన్ డాక్టర్స్ అందరికీ ఇంగ్లీష్ వచ్చు, వాళ్ళందరూ ప్రొఫెషనల్స్. అండ్ మేము కొంతమంది ఇంగ్లీష్ ట్రాన్స్లేటర్స్ని కూడా అక్కడ ప్రొవైడ్ చేసాము.
అంటే వేరే కన్సల్టెన్సీస్ లాగా లేదా వేరే అదర్ కంపెనీస్ లాగా హాస్టల్ అకామిడేషన్, ఇండియన్ ఫుడ్ అనేది కామన్ థింగ్. బట్ మా నుంచి మేము ఇచ్చే గ్యారంటీ ఏంటి అంటే, స్టూడెంట్ ఈ యూనివర్సిటీలో చదువుకుంటే తప్పకుండా ఇక్కడికి వచ్చి N M C, National Medical of Council వారు కండక్ట్ చేసే నెక్స్ట్ ఎగ్జామ్ని ఫస్ట్ అటెంప్ట్లోనే క్లియర్ చేస్తారనేసి మేము తప్ప హామీ ఇస్తున్నామండి. అండ్ ఈ యూనివర్సిటీకి వచ్చిన స్టూడెంట్స్కి, ఈ యూనివర్సిటీకి అందరికీ, నీట్ ఆస్పిరెంట్స్ అందరికీ యూనివర్సిటీ నుంచి అండ్ మా కంపెనీ షీలో స్కై హై నుంచి welcome చేస్తున్నాము.